కూటమి ప్రభుత్వం రాజకీయ లబ్ధి కోసమే తిరుమల లడ్డూపై విష ప్రచారం చేయడం దుర్మార్గమైన చర్య అని వింజమూరు జడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు. వింజమూరులోని వీఆర్ కళ్యాణ మండపంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వైఎస్సార్సీపీ పార్టీపై బురద జల్లడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. లడ్డూలో ఎటువంటి జంతుకొవ్వు కలవలేదని సిట్టు విచారణలో తేలినా కూడా ఇంకా దుర్మార్గంగా ప్రచారం చేయడం సిగ్గుచేటు అన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంపై దిగజారుడు రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదని, ఇది హేయమైన చర్య అన్నారు. ఎన్నికల హామీలు నెరవేర్చలేక ప్రజల వ్యతిరేకత నుంచి దృష్టి మళ్లించేందుకు శ్రీవారి ప్రసాదంపై అసత్య ఆరోపణలు చేస్తున్న కూటమి నేతలను ఆ దేవుడు క్షమించరన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రేవునూరి శ్రీనివాసులరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు పల్లాల కొండారెడ్డి, ఎంపీటీసీ వంశీకృష్ణ, మద్దూరు బాబు, గణపం రమేష్ రెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి నరసింహారెడ్డి, వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లడ్డులో కల్తీ లేదు, చంద్రబాబు నాయుడు మనసులోనే కల్తీ ఉంది. ఈ జంతువుల కొవ్వు నిజంగా కలిసింటే, లడ్డులో కలిసింటే అంతర్జాతీయ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు ఉన్నాడు రవీంద్ర నారాయణ సింగ్ అని. ఆయన మన కేవలం హిందువుల కోసం పెట్టిన సంఘం అది విశ్వ హిందూ పరిషత్. అతను కూడా దీని గురించి ఏమి కామెంట్ చేయలే. అలాగే ఆర్ఎస్ చీఫ్ ఉన్నాడు, అది కూడా మోహన్ సింగ్ భగవత్ అని, ఆయన కూడా దీని మీద ఎటువంటి కామెంట్ చేయలే. నిజంగా కల్తీ జరిగింటే మన హోమ్ మినిస్టర్ అమిత్ షా ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. కేవలం ఇది చంద్రబాబు నాయుడు సృష్టిది. ఎందుకంటే క్రమేణా తెలుగుదేశం పార్టీ మీద ప్రజల్లో ఏ ఊహింపు కలిగింది, దాన్ని డైవర్ట్ చేయాలంటే ఇటువంటి చెప్పి జగన్మోహన్ రెడ్డి హిందూ వ్యతిరేకి కాబట్టే ఆయన హిందువుల కోసం పందికొవ్వు కలిపాడని చెప్పి ఒక ప్రచారం చేసి మన హిందువుల మనోభావాలు చేశారు. అయితే వాస్తవంగా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఎటువంటి ఆధారాలు లేకుండా నిందలు మోపొద్దు. చంద్రబాబు నాయుడికి deputy home minister, deputy chief minister ఇద్దరు కూడా అప్పుడు ప్రభుత్వం వార్నింగ్ ఇచ్చింది సుప్రీంకోర్టు, మీరు మాట్లాడకూడదని. దాని తర్వాతనే మనకు ఒక కమిషన్ వేశారు, సిబిఐ ప్లస్ సిట్ వాళ్ళిద్దరి కాంబినేషన్లో సుప్రీంకోర్టు అనుమతితో ఒక సంఘం కమిషన్ ఏర్పడింది. వాళ్ళే చెప్పారు, అయ్యా దీంట్లో ఎటువంటి జంతు కొవ్వు లేవు అని చెప్పిన తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకా కొవ్వు కలిసిందంటే ఎంత అన్యాయంగా మాట్లాడుతుంది చెప్పండి. కాబట్టి కేవలం ఇది డైవర్షన్ పాలిటిక్సే, ప్రజల్లో పలసపడ్డము. ముఖ్యంగా ఒక్క కొత్త పెన్షన్ లేదు ఈ 2 సంవత్సరాల్లో, ఆడబిడ్డ నిధి లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఏమి లేకుండా చేసి ఇవన్నీ డైవర్ట్ చేయడానికి లడ్డులో కల్తీ జరిగింది, కొవ్వు కలిపింది, లడ్డులో కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిపింది, అది అనుకుని అసహ్య, ఇందాక అసహ్యంగా ఉంటుంది. కాబట్టి పెద్దలు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు చెప్పేవాళ్ళు, ఇది కేవలం చంద్రబాబు నాయుడు మనసులో ఉండే కల్తీయే ఈ కల్తీ. దయచేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ప్రజల అభివృద్ధి కొరకు పాటుపడి మీరు చెప్పిన ప్రమాణాలు అన్నీ కూడా చేయాలని కోరుకుంటున్నాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.